Audio Jungle.
ముందుగా టీజే నైన్ ప్రేక్షకులకు మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. ప్రభుత్వం తక్షణమే వేతనాలు పెంచాలి, పలువురు నాయకులు సంఘీభావం. కేంద్ర పాలిత ప్రాంతమైన పుదుచ్చేరి ప్రభుత్వం తక్షణమే వేతన తమకు వేతనాలు పద్దెనిమిది వేలు పెంచాలని యానం మిల్క్ బాయిలర్స్ అసోసియేషన్ సభ్యులు డిమాండ్ చేశారు. స్థానిక జెండా స్తంభం వద్ద జరుగుతున్న మిల్క్ బాయిలర్ ఆందోళన శుక్రవారం నాటికి మూడో రోజుకు చేరింది. ఈ దీక్ష శిబిరం వద్ద కాంగ్రెస్ పార్టీ, సిఐటియు, వీసీకే పార్టీ నాయకులు మల్లాడి సత్తిబాబు, అర్తాని దినేష్, కాటంశెట్టి రామ్మూర్తి, దవులూరిపతి దుర్గాప్రసాద్, పీడబ్ల్యూడి సిబ్బంది తదితరులు సంఘీభావం తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సుమారు ఇరవై మూడు సంవత్సరాల నుంచి వివిధ ప్రభుత్వ పాఠశాలలో మిల్క్ బాయిలర్ గా పనిచేస్తున్న వందలాది మంది సిబ్బందికి పదివేల నుంచి పద్దెనిమిది వేలు వేతనాన్ని పెంచుతున్నామని ముఖ్యమంత్రి రంగస్వామి ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలని, తక్షణమే ఈ జీవో విడుదల చేసే విధంగా చర్యలు చేపట్టాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో కర్రి నాగబాబు, రాజాబాబు, మెల్లం శ్రీనివాస్, మల్లాడి బీరస్వామి, కేఎస్ఆర్ చౌదరి తదితరులు పాల్గొన్నారు.
గాంధీ బ్రేక్ఫాస్ట్ వర్కర్స్ అనేది ఇరవై మూడు సంవత్సరాల నుంచి స్కూల్స్లో పిల్లలకి పాలు వేయడం జరుగుతుంది. వీళ్ళతో ఒక పాలు బాయిల్ చేసి ఇవ్వడమే కాకుండా బాత్రూమ్లు క్లీన్ చేయించడం కానీ, లేదా వా మాస్టర్లకి టీలు కాంచుకోవడం కానీ, అలాగే వాళ్ళ యొక్క జిరాక్స్ల పనులు ఏమైనా ఉన్నా బయటికి వెళ్ళి జిరాక్స్లు దించడం కానీ, లేదంటే స్కూల్కి సంబంధించిన అన్ని పనులు కూడా వీళ్ళతో చేయించడం జరుగుతుంది. అంతేకాకుండా సీనియర్స్ ఉన్నా కూడా మాకు పర్మనెంట్ అయిపోయింది, మీరు పర్మనెంట్ అవ్వలేదు కదా అని వీళ్ళు తక్కువగా చూడడం కూడా జరుగుతుంది. వీళ్ళకి సంవత్సరంలో ఇంచుమించుగా పన్నెండు సంవత్సరంలో పన్నెండు నెలలు ఉంటే ఏదైతే పిల్లలకి హాలిడేస్ ఇస్తారో ఆ టైంలో కూడా వీళ్ళకి జీతాలు ఇవ్వట్లేదు. అంటే వీళ్ళు ప్రతి వీళ్ళు పని మాత్రం పూర్తిగా చేయించుకుని ఎందుకు తక్కువగా చూస్తున్నారని ప్రభుత్వ అధికారులు అడుగుతున్నాను. ఈరోజు మనం చూసినట్లయితే ఎవరన్నా తప్పుడుగా మాట్లాడినా, ఎవరన్నా తప్పు చేసినా, ఏదైనా తప్పు చేస్తే దాన్ని ప్రభుత్వం ఖచ్చితంగా శిక్షించింది, లేదంటే ప్రభు లేదంటే పోలీస్ స్టేషన్లు ఉన్నాయి. మరి ఈ రోజు రెండు వేల ఇరవై రెండులో వీళ్ళకి ఒక జీవోనిచ్చి మీకు ఈ రోజు నుంచి పద్దెనిమిది వేల రూపాయల జీతం మీకు జీతాన్ని ఇస్తున్నారని చెప్పి అబద్ధం చెప్పి ఇప్పటి వరకు వీళ్ళతో పని చేయించుకుని కేవలం వీళ్ళకి తక్కువ జీతం ఇవ్వడం అనేది మోసం చేస్తున్న ప్రభుత్వాన్ని ఏ ఏ విధంగా ఖండించాలని చెప్పేసి మీ సభాముఖంగా తెలియజేసుకుంటూ, వీళ్ళకి ఇంత పని చేయించుకుని జీతాలు ఇవ్వకపోగా వీళ్ళు వీళ్ళు మోసం చేసి ఉంటున్నప్పుడు ప్రభుత్వం ప్రభుత్వం మీద ఎవరు చర్యలు తీసుకుంటారు? దీని మీద ఎవరు సమాధానం చెప్తారు? వీళ్ళకి తక్షణమే మా Congress party, C P C P M, C P I, V C K party మేమందరం కూడా నాయకులందరం కూడా ఇక్కడ మేము వీళ్ళ కోసం సపోర్ట్ చేయడానికి వచ్చాం. ఇప్పుడున్న ప్రజాప్రతినిధులు కానీ, ముప్పై సంవత్సరాల నాయకులు కానీ వీళ్ళు కేవలం మాకు ప్రోటోకాల్ లేదనో లేదంటే అధికారం కోసమో పాటు మాట్లాడుతున్నారు తప్ప యానం ప్రజలు ఇబ్బందులు పడుతుంటే మినిమం వీళ్ళు కొంచెం కూడా మరి వీళ్ళు కనిపించట్లేదా అని మాకు అర్థం కావట్లేదు. వీళ్ళున్న నాయకులందరూ కూడా ప్రజా ఉత్సవాలు, డ్యాన్సులు ఏ విధంగా చేయాలని దాని మీద కృషి చూపిస్తున్నారు తప్ప యానంలో ఉన్న ప్రభుత్వ అధికారులు ఎవరికైనా సరే ఒకటే చెప్తున్నా, పేపర్ మీద పేర్లు రాసి ఇచ్చేశారు వీళ్ళకి జాబులు వేయండి అని చెప్పి. వాళ్ళు జాబులు వేశారు కరెక్టే, ఎవరికైనా బయటకు వెళ్తే ఇరవై వేలు ముప్పై వేలు సంపాదించుకుంటున్నారు. కేవలం మీరు ఐదు వేల నుంచి పదివేల రూపాయలు జీతాలు ఇస్తే ఎవరికి సరిపోతాయి? ఎవరు స్కూల్ ఫీజులు కట్టుకుంటారు? ఈ రోజు ప్రైవేట్, ఇప్పుడు గవర్నమెంట్ స్కూల్లో సరైన విద్య లేదు. ప్రైవేట్ స్కూల్కి వెళ్తే మినిమం నలభై వేలు ముప్పై వేలు జీతాలు ఫీజులు తీసుకుంటున్నారు. వీళ్ళ పరిస్థితి ఏంటి? ప్రభుత్వం ఇట్లా ఇది కూడా పట్టించుకోకపోతే యాన ప్రజలందరూ ఏమవ్వాలి? శుభ్రం లేదు, ప్రజలకి సగిన అవకాశాలు లేవు, ఏమీ లేవు. దయచేసి ప్రజలారా దీని మీద స్పందించడానికి మేము ఎక్కడ సమస్య ఉంటే పోరాడుతున్నాం. ప్రభుత్వం కూడా దీన్ని స్పందించి ఖచ్చితంగా వీళ్ళకి పద్దెనిమిది వేల జీతం ఇచ్చి అతి తొందరలో వీళ్ళకి పర్మనెంట్ చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కాంగ్రెస్ పార్టీ నుంచి కోరుకుంటూ ధన్యవాదాలు.